నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే కొన్ని ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి నిర్వహణ పనులు చేపడుతూ ఉంది. మార్చి ఒకటవ తేదీ నుంచి రంజాన్ నెల ప్రారంభమవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో రిపేరు పనులు చేపడుతూ ఉన్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ యొక్క రిపేరు పనులు ఫిబ్రవరి ఎనిమిది వరకు కొనసాగుతాయని చెప్పేసి, అలాగే మేము ఎంపిక చేయబడిన ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి తెలిపింది. ఫిబ్రవరి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఈరోజు మనం చూసుకుంటే కువైట్లోని ఈ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే Rumaithiya, Al Siddiqui, Khaitan, Sabah Nasr, Saad Al Abdullah, Naseem Al Qurain, Sabah Salem, అలాగే Mahboula, Sabah Al Ahmad, Fahaheel, Kaifan, Sabah health region ప్రాంతాలలో మనం చూసుకుంటే ఈ రోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలకు తమకు సహకరించాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క పనులు నాలుగు గంటల పాటు కొనసాగుతాయని చెప్పేసి, దీంతో కువైట్లోని ఈ ప్రాంతాలలో ఈరోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే ప్రజలు సహకరిస్తే రాబోయే రోజుల్లో రంజాన్ కానీ రంజాన్ అయిపోయిన తర్వాత వేసవి కాలం అయితే ప్రారంభమవుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకుని మేము ఈ యొక్క నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నాము. ప్రజల నుంచి మాకు పూర్తి సహకారం అవసరమని చెప్పి అధికారులు కోరారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.